Hi friends, welcome to my channel Sana vlog. So ఈరోజు ఫస్ట్ వీడియో అనమాట యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. సో మన ఛానల్ అయితే కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ వీడియో అనమాట యూట్యూబ్లో అయితే నా ఛానల్లోకి. సో అందరూ బాగున్నారా, ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా బాగున్నారు. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. సో ఫస్ట్ వీడియో వచ్చేసి నేను మన ఇంట్లో చెదలు మందు అనేవి పెడతా ఉంటూ ఉంటారు కదా, సో అది నేను మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్లో అయితే కొత్తగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. హోమ్ టిప్స్ అయినా బ్యూటీ టిప్స్ అయినా కానీ హెయిర్కి సంబంధించిన టిప్స్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి అయితే మన హోమ్లో ఫస్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో ఏంటంటే మనకి ఇంట్లో చెదల మందు అనేది పెడుతున్నారనమాట. సో మన ఇంట్లో అయితే బల్లులు కానీ స్పైడర్స్ కానీ కాక్రోచ్ కానీ వస్తూ ఉంటాయి కదా. సో అది మనకి రాకోకుండా ఉండడానికి ఇలా చెదల మందు అనేది పెడుతూ ఉంటారంట. ఇంకా ఏంటంటే మన ఇంట్లో చెక్క బోర్డ్స్ ఉన్నా కానీ మనకి చెదలు అనేది వస్తూ ఉంటుంది కదా. సో దానికోసం కూడా ఈ చెదల మందు అనేది పెడతారంట. సో నేను కూడా ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుందని నేను ఇలా వీడియో తీసి అయితే అప్లోడ్ చేశాను. ఇంకా ఏంటంటే నేనైతే ఫస్ట్ అయితే కబోర్డ్లలో ఉన్న వస్తువులు మొత్తం తీసేసి ఇలా బెడ్ మీద వేసేసాను. సో ఇంకా ఏంటంటే మనకి చెదల మందు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం ఓన్గా ఇల్లు కట్టించుకున్నప్పుడు కూడా ముందే పెట్టేసుకోవడం వల్ల ఇలా అయిపోకుండా ఉంటుంది. సో తర్వాత అయినా మనకి చెదలు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని ఇలా హోల్స్ పెట్టేసి మళ్ళీ వీళ్ళు చెదల మందు అనేది పెడుతున్నారు. చూడండి ఇల్లు మొత్తం ఎలా పగిలిపోయింది. ట్రిమ్మర్తో హోల్స్ పెట్టేశారు. ఇంకా అందులో చెదల మందు పెట్టేసి అందులో మనకి సిమెంట్ పెట్టేస్తారనమాట. సో అప్పుడు నీట్గా ఉంటుంది. అయినా కానీ మనకి ఎట్లయినా ఇల్లు మొత్తం పగిలిపోతుంది కదా హోల్స్ పెట్టడం వల్ల, మొత్తం సిమెంట్ అవుతుంది. సో ఇక్కడైతే మా పిల్లలైతే టీవీ చూస్తున్నారు. ఇక్కడ మా బాబు. సో ఇల్లు అయితే ఇలా గలీజ్గా ఉందనమాట. నేను మొత్తం సామాన్లు మొత్తం తీసేసి ఇలా బెడ్ మీద మంచం మీద పెట్టేసుకున్నాను. కిచెన్లో ఐటమ్స్ మొత్తం తీసేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే మనకి మందు అనేది ఇంటి నిండా పెట్టేస్తారనమాట. అలా పెట్టడం వల్ల మనకి బొద్దింకలు, స్పైడర్స్, ఇంకా బల్లులు, చెదలు అనేది రాకుండా ఉంటుంది. అలాగే మనకి గిన్నెలు అనేవి సరిపోక నేను హాల్లో ఇంకా కిచెను మొత్తం సామాన్లు మంచం మీద పెట్టేసుకున్నాను. ఇంకా బయట కూడా పెట్టేశాను. ఎందుకంటే మనకి ఇంట్లో వస్తువులు ఎక్కువగా ఉంటాయి కదా, సో ప్లేస్ అనేది సరిపోక ఇలా బయట కూడా పెట్టేసాను అనమాట. ఇలా ఉందనమాట మా హోమ్ అయితే ఈరోజు వరకు అయితే. అలాగే పక్కింటి వాళ్ళు కూడా అలా బయట పెట్టేసుకున్నారు. అంటే మనకి అపార్ట్మెంట్లో ఉంటున్నాం కదా, అపార్ట్మెంట్ మొత్తం మనకి చెదల మందు అనేది పెడతారనమాట. అందుకని ఇలా అయితే అయిపోయింది. ఇంకా చ చూడండి, మనకి ఇక్కడ దర్వాజ దగ్గర కూడా చెదలు ఎలా వచ్చేసిందో, వాళ్ళు ఇలా చేసి పడేశారు, మొత్తం తీసేశారు లోపల దాకా. సో ఇక్కడైతే మనకి మంచం మీద నిండిపోయింది. ఇది సర్ది పెట్టేసుకునేసరికి మనకి టూ త్రీ ఫోర్ డేస్ కూడా పడుతుంది. సో నాకైతే ఫైవ్ డేస్ అయితే పట్టిందనమాట ఒక్కదాని హోమ్ క్లీన్ చేసేసుకొని ఇంకా మొత్తం సర్ది పెట్టేసుకోవాలంటే చాలా టైం పడుతుంది కదా. సో చూడండి, ఇక్కడ కూడా వాషింగ్ మిషన్ బ్యాక్ సైడ్ కూడా ఇలా పెట్టేశారు. సో ఇక్కడైతే నేను ఫ్రిడ్జ్కి స్విచ్ తీసేశారు. సో మళ్ళీ పెట్టేసి అక్కడ ఆన్ చేశాను ఫ్రిడ్జ్ అయితే. సో మా పిల్లలు మాత్రం ఏదైనా చేసుకోండి, మాకు సంబంధం లేదు, మేమైతే టీవీ చూస్తామన్నట్టు మా పిల్లలైతే టీవీ. ఇంకా దర్వాజు పైన కూడా ఇలా హోల్స్ అయితే పెట్టేశారు. మొత్తం ఇంటి నిండా హోల్స్ అయితే పెట్టేశారు. కొంచెం సిమెంట్ అయితే సరిగ్గా అంటించలేదు ఎవరు. సో ఇలా అయితే ఉందనమాట. ఇది మా కిచెన్ అనమాట. కిచెన్లో వస్తువులు కూడా తీసేసి ఇలా మధ్యలో కొన్ని పెట్టేసాము, ఇంకా బయట అయితే కొన్ని పెట్టేసాము అనమాట. కొంచెం వస్తువులు అనేవి ఎక్కువగా ఉంటాయి నాకైతే. సో అందుకని ప్లేస్ సరిపోక అలా మధ్యలో కొన్ని వదిలేసాను.
సో ఇక్కడైతే నేను మీకు చూపిస్తున్నాను, ఈ విధంగా ఉంది ఈరోజైతే మా హోమ్ అయితే. సో ఫ్రెండ్స్, మీరైతే సపోర్ట్ చేయండి, అలాగే స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది ఈ టిప్ అయితే. సో నేను ఫస్ట్ వీడియో కదా, అందుకని హోమ్లో ఫస్ట్ టిప్తోనే స్టార్ట్ చేసాను అనమాట.
ఇంకా ఇక్కడ మా పిల్లలు అయితే స్నాక్స్ తింటున్నారు. పాపం ఆకలేస్తుందేమో,
ఎందుకంటే పాపం వాళ్ళు కూడా హెల్ప్ చేశారు కొంచెం సామాన్లన్నీ సర్దడానికి. సో చూడండి ఎలా ట్రిమ్మర్తో హోల్స్ అయితే ఎలా పెడుతున్నారు అనేది. సో అలా పెట్టడం వల్ల మొత్తం స్క్రాచెస్ వచ్చేసి మొత్తం పగిలిపోయాయి గోడలు కూడా. అలాగే ఇంకా చీమలు కూడా రాకుండా ఉంటాయంట ఇలా పెట్టడం వలన. ఇలా హోల్స్ పెట్టేసి అందులో మనకి చెదల మందు అనేది పెడతారు. మనకి బొద్దింకలు కూడా రాకోకుండా ఉంటాయి. ఇంకా మనకి స్పైడర్స్ అలాగే చెదలు చీమలు అలాంటివి రాకుండా ఉంటాయంట. సో అందుకని ఒకసారి అయితే ఇలా చెదల మందు అయితే పెట్టించారు.
సో ఇక్కడైతే ఇలా ఉందన్నమాట. సో నేనైతే మా హోమ్లో ఇలా హోల్స్ అయితే లైన్గా పెట్టేశారు. సో నేనైతే కొద్ది వరకు వీడియో ఇస్తే తీసి అప్లోడ్ చేశాను. సో కొంచెం కొంచెం వీడియో తీసేసి ఎడిటింగ్ చేసి పెట్టేశాను అనమాట. ఇక్కడ కిటికీకి కూడా ఇలా పెట్టేశారు. ఇంకా ఏంటంటే బీరువా అయితే తివ్వ తీయకుండా ఇలానే హోల్స్ పెట్టేశారు.
సో ఇక్కడైతే బయట అనమాట మొత్తం ఇలా ఉంది. సామాన్లు సరిపోక ఇలా బయట పెట్టేసుకున్నాను, ప్లేస్ సరిపోక. ఇంకా మా ఇల్లు అయితే ఈరోజు వరకు అయితే ఇలా ఉందనమాట. అంటే కొంచెం నాకు అనమాట అనేది ఎక్కువగా వస్తుంది. సో దాని గురించి అయితే మీరేం పట్టించుకోవద్దు. ఇంకా ఇక్కడైతే సామాన్లు పక్కకు అనేసి ఇక్కడ కూడా హోల్స్ అయితే పెట్టేశారు. ఇది వచ్చేసి అయితే మాకు హాల్, ఇక్కడేమో దేవుడి గది ఉంటుంది. ఇక్కడ హాల్ మొత్తం పెట్టేశారు. ఇక్కడేమో బెడ్రూమ్ అనమాట. ఇంకా బెడ్రూమ్లో కూడా ఇలా హోల్స్ పెట్టేశారు. నేను మొత్తం ఒకసారి ఊకేసిన తర్వాత మళ్ళీ హోల్స్ పెట్టేశారు. మళ్ళీ చుట్టూ పెట్టాలంట, అందుకని మళ్ళీ కింద ఇలా హోల్స్ పెట్టేశారు. సో ఫస్ట్ అయితే మనకి దర్వాజా కిటికీలకైతే హోల్స్ పెట్టేశారు. మళ్ళీ తర్వాత ఇక్కడ కింద కూడా హోల్స్ పెట్టేశారు. మొత్తం మట్టి మట్టిగా అయిపోయింది ఈరోజు. మొత్తం ఆ హోము మొత్తం మట్టిలో మునిగిపోయిందనమాట. కొంచెం హోమ్లో వస్తువులు ఎక్కువగా ఉంటే సరిపోవు కదా, నాకైతే ఎక్కువ కిచెన్ ఐటమ్సే ఎక్కువ ఉంటాయి. ఇంకా చాలా వరకు నేను ప్యాక్ చేసి పైన పెట్టేసుకుంటాను. ఇవి వాడుకునే వరకే ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా కిచెన్ అయితే ఇలా దారుణంగా అయిపోయింది. ఈరోజు వరకైతే మా హోమ్ చూడలేము. ఇంకా ఈ గిన్నెలు కూడా బాగా వాష్ చేసేసుకొని సర్ది పెట్టేసుకోవాలి. అలాగే హోమ్ కూడా బాగా నీట్గా కడిగేసుకొని పెట్టేసుకోవాలి. ఇక్కడేమో హాల్లో ఇక్కడ మా పిల్లలు మాత్రం టీవీ మాత్రం అస్సలు ఆఫ్ చేయరు. ఫైనల్లీ అయితే హోమ్ అంతా క్లీన్ చేసేసాను. సో నైట్ టైం నాకు త్రీ అయితే అయిపోయింది. ఇది నైట్ టైంలో త్రీ టైం పిఎం అనమాట, ఏఎం అనమాట. సో అప్పుడు తీసిన వీడియో ఇది. సో ఎందుకంటే నేను నైట్ మళ్ళీ పైన వస్తువులు కూడా తీసేసి దుమ్ము దులుపు కొట్టేసి ఇంకా మొత్తం క్లీన్ చేసేసాను వాటర్తోని. ఎందుకంటే చెదల మందు అంటే కొంచెం స్మెల్ వస్తుంది, అందుకని మొత్తం నైటే క్లీన్ చేసేసాను. మార్నింగ్ వరకు క్లీన్ చేయొద్దన్నారు, కానీ నేనైతే క్లీన్ చేశాను. ఇది నైట్ టైం తీసిన వీడియో అంటే నాకు ఆ టైంలో కనీసం వన్ అవుతుంది. అప్పుడు మా పిల్లలకి బ్రెడ్తో ఆమ్లెట్ వేసి వేసి పెట్టేశాను. ఇంకా వంట కూడా చేయలేదు, పని సరిపోయింది. ఇలా మొత్తం నీట్గా క్లీన్ చేసేసి కొంతవరకు అయితే సర్ది పెట్టేసుకున్నాను. అంటే మనకి సర్ది పెట్టేసుకోవడానికి కొంచెం ఎవరి హెల్ప్ లేదనమాట, మనం ఒక్కలమే చేసుకోవాలి. కొంచెం మా హస్బెండ్ చేశాడు. ఇక్కడ వరకైతే కిచెన్లో మా పిల్లలు ఇక్కడ తీసుకొచ్చి పెట్టేశారు. నేను మళ్ళీ తర్వాత నీట్గా సర్ది పెట్టేసుకుందాంలే అని అలా ఉంచేశాను.
సో నీట్గా కడిగిన తర్వాత కొంచెం వీడియో అయితే తీసేసి మళ్ళీ పెట్టేసా అనమాట. సో ఇలా వరకైతే ప్రస్తుతానికి ఇలా క్లీనింగ్ అయితే అయింది. నైట్ టైంలో మాకు త్రీ అయితే అయిపోయింది ఇంకా పడుకునేసరికి. ఇంకా బయట కూడా చాలా వరకు ఉన్నాయి, ఇంకా అవి కూడా సర్ది పెట్టేసుకోవాలి. మార్నింగ్ టైంలో పెట్టుకుందాంలే అని అలాగే బయట ఉంచేసా అనమాట. ఇంకా అప్పటికే నాకు ఓపిక లేక అసలు చాలా టైర్డ్ అయిపోయాను.
ఆమ్లెట్ ఏవే, స్నానం చేసి వచ్చి తిన్నాక పని చేసుకోవచ్చు.
హోమ్ అంతా నీట్గా కడిగేసి పెట్టేసుకోవాలి కదా, మళ్ళీ మొత్తం మట్టి మట్టిగా ఉంటుంది.
మీరు పడుకున్నా కానీ
నాకు అసలే ఎక్కువగా క్లీనింగ్ చేయడం అంటే చాలా ఇష్టం, నీట్గా ఉంచుకుంటాను నేనైతే హోమ్ని. ఇంకా కబోర్డ్లు మొత్తం క్లీన్ చేసేసాను.
ఆమ్లెట్.
ఇక్కడ కూడా కబోర్డ్స్ కూడా క్లీన్ చేసేసాను. ఫైనల్ అయితే అలా క్లీనింగ్ అయితే అయిపోయింది. సో టుమారో వచ్చేసి ఇక్కడ మార్నింగ్ టైం వీడియో. ఇక్కడ మార్నింగ్ టైం వీడియో అంటే ఇంకా చాలా వరకు సామాన్లు మొత్తం బయట పెట్టేసి వాష్ చేశాను. ఇక్కడ మొత్తం మళ్ళీ మార్నింగ్ టైం తూడ్చేసాను అనమాట. ఇంకా కొంచెం అయితే సర్ది పెట్టేసుకోవాలి. ఇక్కడ వాషింగ్ మిషన్ మీద ఇంకా ఫ్రిడ్జ్ మీద హాల్లో మొత్తం ఇంకా క్లీన్ చేయలేదు, ఇంకా చేసేసుకోవాలి. తర్వాత కనీసం నాకైతే ఫైవ్ డేస్ అయితే పట్టింది. ఇక్కడ కిచెన్లో కూడా కొన్ని వరకు సామాన్లు అయితే సర్ది పెట్టేసుకున్నాను. ఇలా అయితే జరిగిందనమాట. నాకైతే హోమ్ టూర్ లాగా ఉంది ఇది. ఫైవ్ డేస్ అయితే పట్టిపోయింది నాకు సర్ది పెట్టేసుకునేసరికి. సో ఇలా అయితే మీరు కూడా ఇలా చెదల మందు పెట్టించుకోవడం వల్ల మనకి ఎలాంటి కాక్రోచెస్ కూడా రాకోకుండా ఇలా ఒక చిన్న వీడియో అయితే తీసి పెట్టేశాను. సో ఎన్ని వ్యూస్ వస్తాయనేది మీ చేతిలోనే ఉంది, ఎన్ని లైక్స్ వస్తాయనేది మీ చేతిలోనే ఉంది. సో కిచెన్ వచ్చేసి నాకు ఇక్కడ మనం వంట చేసుకునే వస్తువుల వరకు అయితే ఇక్కడ పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే మొత్తం నీట్గా కడిగేసి తూడ్చేసాను కదా. ఇది మార్నింగ్ టైంలో కూడా ఒకసారి తూడ్చేసాను అనమాట, కొంచెం దుమ్ముగా ఉంటుందని. అంటే నాకు వైట్ కలర్ బండలు కదా, డైలీ తూడ్చేసుకుంటాను హోమ్ అయితే. ఇక్కడైతే కొన్ని వరకు అయితే బట్టలు సర్ది పెట్టేసుకున్నాము, ఇంకా సగం వరకు అయితే ఉన్నాయి, సర్ది పెట్టేసుకోవాలి. ఇక్కడ బెడ్ మీద కూడా కొన్ని తీసేసాను, ఇంకా కొంచెం ఉన్నాయి, అవి కూడా సర్ది పెట్టేసుకున్నాక వీడియో తీద్దామని అలా కొంచెం తీసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ వరకు అయితే చాలా వరకు హెల్ప్ చేశాడు. సో తనకు కూడా డ్యూటీ ఉందని వెళ్ళిపోయాడనమాట. ఇంకా ఇక్కడైతే మొత్తం అయిపోయింది సర్ది పెట్టేసుకోవడం. ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా క్లీన్ చేసేసి వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసుకున్నాను. ఇంకా ఎందుకంటే చాలా దుమ్ముగా డస్టీగా పడ్డాయి కదా, అన్నీ వాషింగ్ మిషన్లో వేసేసుకున్నాను. ఇక్కడైతే మా కిచెన్ అనమాట. సగం వరకు అయితే సర్ది పెట్టేసా చూడండి ఎంత బాగుందో మా హోమ్ అయితే సర్ది పెట్టేసుకున్న తర్వాత ఎలా ఉందో ఒకసారి అయితే లైక్ చేయండి. మా హోమ్ లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ఇంకా లైక్ చేయండి. Thank you so much last వరకు అయితే చూసే వాళ్ళందరికీ, ఇంకా సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా చాలా thank you so much. ఇంకా సగం వరకు అయితే సర్ది పెట్టేసుకున్నా.
సో నాకైతే ఎక్కువగా గాజు ఐటమ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. ఎందుకంటే నేను ఎక్కువగా రెసిపీస్ చేస్తాను. సో కొత్తగా ఏ ఐటమ్ వచ్చినా గాజు ఐటమ్స్ అవి అయితే ఖచ్చితంగా తీసుకుంటాను. నాకు చాలా ఇష్టం. ఇంకా డెకరేషన్ పెట్టుకోవాలన్నా కానీ చాలా ఇష్టం అన్నమాట. సో ఫైనల్లీ అయితే ఇక్కడ గిన్నెలన్నీ కడిగేసాను. So morning time six start చేస్తే నాకైతే ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా మొత్తం గిన్నెలన్నీ గాజు వస్తువులన్నీ కడిగేసి ఇలా మంచంలో అయితే పెట్టేసుకున్నాను ఎండలోనే. సో మళ్ళీ ఇవి తూడ్చేసి మళ్ళీ కబోర్డ్లలో సర్ది పెట్టేసుకోవాలి కదా, చాలా టైం పడుతుంది. ఇది మార్నింగ్ టైంలో తీసిన వీడియో. ఇంకా చాలా వరకు అయితే క్లీనింగ్ అయితే అయిపోయింది. కనీసం నాకు ఫైవ్ డేస్ అయితే పట్టిందనమాట. ఇంకా వస్తువులు కూడా చాలా వరకు క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే డస్టీగా దుమ్ముగా పడుతూ ఉంటాయి కదా, అందుకని అలా క్లీన్ చేసి పెట్టేశాను. ఫైనల్లీ అయితే ఇలా అయిపోయింది, మా హోమ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మొత్తం సర్ది పెట్టేశాను. ఇంకా నా వీడియో ఇస్తే లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇదైతే మన ఛానల్లో అయితే ఫస్ట్ వీడియో అనమాట అప్లోడ్ చేసింది. సో ఫస్ట్ వీడియో కూడా మా హోమ్నే హోమ్ టూర్ లాగా వీడియో తీసేసి అయితే అప్లోడ్ చేసుకున్నాను. సో ఇక్కడైతే మనకు ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను, ఇంకా గాజు ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను. చెప్పాను కదా మనకి గాజు ఐటమ్స్ అయితే చాలా ఇష్టం, ఎక్కువగా ఉంటాయని. సో వాటిని నీట్గా క్లీన్ చేసి పెట్టేసాను అనమాట. సో thank you last వరకు చూసిన.